Akhanda cinema pan India లెవెల్లో సక్సెస్ అయిన తరువాత నటసింహం Nandamuri Balakrishna రూట్ మారిపోయింది. అప్పటి వరకు బాలయ్య సాదా సీదాగా సినిమాలు చేసుకుంటూ వెళ్ళిన Akhanda హిట్ తరువాత పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ చేస్తున్నాడు బాలయ్య. అందుకే ఇప్పుడు ఆయన చేసే సినిమాలు అన్ని కమర్షియల్ యాంగిల్స్లో ఉన్నాయి. కమర్షియల్ యాంగిల్కు దూరంగా ఉండే బాలయ్య ఇప్పుడు వసూళ్లపై ఫోకస్ చేసి 7 పదుల వయసు దగ్గర పడుతున్నా కూడా వందల కోట్లపై ఫోకస్ చేస్తున్నాడు. తమిళ సీనియర్ స్టార్ హీరోలు ఫాలో అవుతున్న ఎలివేషన్ ట్రెండ్ను బాలయ్య కూడా ఫాలో అవుతూ సినిమాను మాస్ క్లాస్ ఆడియన్స్కు దగ్గర చేస్తూ ఫ్యూచర్ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు డాకు మహారాజా లైన్లో ఉంది. ఆ తరువాత Akhanda సీక్వెల్ సెట్స్ పైకి వెళ్ళింది. నార్త్లో భారీగా పెంచేందుకు అక్కడ ప్రమోషన్స్ కోసం సీనియర్ హీరో ఒకరిని వాడుకోవాలని ప్లాన్ చేశాడు. అలాగే ఇప్పుడు Akhanda సీక్వెల్ విషయంలో తమిళ మార్కెట్ను టార్గెట్ చేశాడు బాలయ్య. సీక్వెల్లో తమిళ స్టార్ హీరో Kamal Hassan కు కీ రోల్ ప్లాన్ చేశారు Akhanda మేకర్స్. Kamal Hassan ను నెగిటివ్ రోల్లో చూపించడానికి రెడీ అయ్యారు. ఆయన పాత్రను పవర్ఫుల్గా డిజైన్ చేశాడు బోయపాటి. ఇందుకోసం కమల్ 8 కోట్లు డిమాండ్ చేసినట్లుగా టాలీవుడ్ సర్కిల్స్లో ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. హిందూ మార్కెట్ను బాలయ్య ఎక్కువ టార్గెట్ చేశాడు. అక్కడ నార్త్లో హిట్ కావడానికి అదే హెల్ప్ చేస్తుంది. తమిళంలో శివుణ్ణి బేస్ చేసుకుని వచ్చే సినిమాలకు మంచి మార్కెట్ ఉంటుంది. అందుకే Akhanda లో కమల్కు మెయిన్ రోల్ ఇచ్చేలా బాలయ్య ప్లాన్ చేశాడట. ఇప్పటికే సినిమాలో పవర్ఫుల్ సీన్స్ షూటింగ్ స్టార్ట్ అయిపోయాయట. వచ్చే నెల 20 నుంచి షూట్ను నార్త్లో ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాల కారణంగా బాలయ్య బిజీగా ఉండటంతో షూట్ను కాస్త వాయిదా వేసింది Akhanda టీం. ఇప్పుడు బాలయ్య మళ్లీ షెడ్యూల్ ఇవ్వడంతో సినిమా షూట్ను మళ్లీ లైన్లో పెడుతున్నారు. ఈ సినిమాలో ఐశ్వర్య రాయ్ కీ రోల్ ప్లే చేస్తుందట.